హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనకు మన మన ఛానల్ చూసి చాలా మంది డౌట్స్ వాళ్ళ డౌట్స్ ఉన్నాయి, వాళ్ళ డౌట్స్ క్లియర్ చేసుకోనికి మనకు మెసేజ్ పెట్టారు. సో ఈ మెసేజ్కి డాక్టర్ గారికి వచ్చాము. డాక్టర్ గారి పేరు డాక్టర్ ఎస్ఏ రెహమాన్ గారు. అన్న మాటలతోనే మనం తెలుసుకుందాం వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని. సార్ నమస్కారం సార్. సార్, నా వైఫ్కి పీరియడ్స్ ఉన్నప్పుడు, తన పీరియడ్స్ ఉన్నప్పుడు సెక్స్ చేయమని చాలా నన్ను ఇబ్బంది పెడుతుంది. సో ఆ టైంలో చేస్తే నాకు ఏమన్నా ప్రాబ్లం అవుతుందా ఆయన డౌట్.
హ్మ్. ఓకే. ఓకే. ఇప్పుడు ఏంటంటే యూజువల్లీ పీరియడ్స్ ఏముంటుందంటే బాడీ నుంచి వేస్ట్ ఏదైతే ఉందో వెళ్ళిపోతుంది. వాళ్ళు డిటాక్స్ అయిపోతూ ఉంటారు. అయితే ఇది హార్మోనల్ బ్యాలెన్స్ ఏదైతే ఉంటుందో హార్మోన్స్ ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. అందుకే వీళ్ళకి ఏంటంటే నార్మల్లీ చాలా మందికి మీరు చెప్పే ప్రకారంగా అంటే ఆ, ఈ కోరికలు అవి ఇవి ఎక్కువ రావు.
Okay
ఎందుకంటే వాళ్ళకి చిరాకులు వేస్తుంది, నొప్పి లేస్తుంది, అక్కడ షెడ్ ఆఫ్ అవుతుంది, అంతా ఉంటుంది. కానీ ఇప్పుడు ఫస్ట్ డే ఎలా ఉంటుంది, సెకండ్ డే ఎలా ఉంటుంది, third, fourth, fifth day last days ఎలా ఉంటాయి, ఒక రెండు మూడు రోజులకు వాళ్ళకు హార్మోన్స్ ఉత్పత్తి అయి కొంచెం కోరికలు కొంతమందికి ఎక్కువ అవుతాయి.
okay ఓకే
కానీ మెడికల్లీ మేము ఏం అడ్వైస్ చేస్తామంటే ఎప్పుడైతే ఈ పీరియడ్స్ ఉంటాయో మీరు కలవద్దు. ఎందుకు అంటే మీకు ఇన్ఫెక్షన్స్ వచ్చే చాలా ఛాన్సెస్ ఉంటాయి. ఇన్ఫెక్షన్స్ అంటే ఎస్టీడీస్, మన సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ అంటారు. అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి మీరు అందులో పార్టిసిపేట్ అవ్వకుంటే చాలా బాగుంటుంది. ఆ ఫిజియాలజికల్ ఫినామినా దేవుడు ఏంటంటే వాళ్లకు సృష్టించింది అంటే ఆ ప్రాసెస్ ఎందుకు పెట్టాడంటే వాళ్ళు డీటాక్స్ అవ్వాలి, వేస్ట్ మెటీరియల్ వెళ్ళిపోవాలి అని, మళ్ళీ వాళ్ళు యూట్రస్ కానివ్వండి మంచిగా డీటాక్స్ అయ్యి మంచిగా అయిపోవాలని ఉంటుంది అది.
okay
ఇది కలిసినప్పుడు ఏమవుతుందంటే అక్కడ చాలా డిస్టర్బెన్స్ అవుతుంది, వాళ్ళకు ఇంకా ఇరిటేషన్ లెవెల్స్ పెరుగుతాయి. నార్మల్లీ చెప్తున్నాను, కొంతమంది ఉంటారు వాళ్ళకు అది పట్టించుకోరు, చేస్తారు.
okay okay
But medically we will not permit them to go ahead. ఇప్పుడు నేను ఈ వీడియో ఎప్పుడైతే అంటే ఈ వీడియో మీరు మీ ఆవిడతో కూడా షేర్ చేయండి, చూపించండి, చెప్పండి ఆమెకు. ఎందుకంటే ఆమెకు కూడా అవగాహన ఉండదు, ఎప్పుడు కలవాలి, ఎప్పుడు కలవకూడదు, అంటే ఈ పీరియడ్స్ అయ్యేటప్పుడు కలిస్తే ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి ఏందో ఆమె కూడా తెలిస్తే ఆమె కూడా చెప్తుంది, అరే వద్దు మనకు చేయకూడదని. అయితే ఈ వీడియో షేర్ చేసి కూర్చొని మాట్లాడి మీరు ఒక డిసిషన్ తీసుకోండి. బెటర్ టు అవాయిడ్, ఎందుకంటే రిస్క్ తీసుకోవాలి, ఆమెకు కూడా రెస్ట్ దొరుకుతుంది. ఒక మంత్లీ ఒక ఫైవ్ డేస్ ఆమెకు రెస్ట్ దొరికి మళ్ళీ ఒక ఎనర్జీ లాగా వస్తుంది, మళ్ళీ మీరు ఎక్కువ ఎంజాయ్ చేయొచ్చు. అది ఉన్నప్పుడు ప్రాబ్లమ్స్ పెట్టుకొని మనం చేయడం మంచిది కాదు.
డాక్టర్ గారు, అదేవిధంగా ఇంకో అబ్బాయి రాశాడు, మెసేజ్ పెట్టాడు.
సార్, నా మ్యారేజ్ అయింది, నేను నా వైఫ్తో డైలీ ఫోర్ టైమ్స్ మీట్ అవుతాను. సో దానివల్ల నాకేమన్నా ప్రాబ్లం ఫ్యూచర్లో నా వైఫ్కి ఏమైనా ప్రాబ్లం వస్తుందా అని క్వశ్చన్ చేశారండి.
ఇప్పుడు ఈ ఎన్నిసార్లు మనము ఈ రతి క్రీడలో పార్టిసిపేట్ చేయాలి, ఇది చాలా అపోహలు ఉంటాయి దీని గురించి. చూడండి, ఏజ్ని బట్టి మనము ఇది డిసైడ్ చేయొచ్చు. చాలామంది ఏంటంటే కొత్తగా పెళ్ళైన వాళ్లకు ఇది సహజమే, వాళ్ళు కలుస్తారు ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు వాళ్ళు కలుస్తారు, ఓకే.
Okay
దాని తర్వాత వాళ్ళ పర్ఫార్మెన్స్ తగ్గుతుంది.
okay
వాళ్ళు ఏమనుకుంటారంటారు, ఏమైంది ఇది, ఎందుకు అట్లా అవుతుంది, మాకు ప్రాబ్లమ్స్ ఎక్కువవుతున్నాయి, ఏదో సమస్యలు ఉన్నాయి అన్నట్టు ప్రాబ్లం వస్తుంది.
okay
అందుకే వాళ్ళు అది దాని గురించి ఆలోచించకూడదు.
okay
ఏంటంటే అతిగా ఈ రతి క్రీడలో పార్టిసిపేట్ పార్టిసిపేట్ అవ్వడం వలన కూడా వాళ్లకు వీక్నెస్ వస్తుంది, వాళ్లకు మెంటల్ ఇష్యూస్ వస్తాయి.
okay okay
వాళ్ళకు ఎందుకంటే ఎప్పుడైతే ఇది ఎక్కువ చేస్తారో వాళ్ళకి ఏమవుతుందంటే జనరల్ వీక్నెస్ ఎంత వస్తుందంటే వాళ్ళకు ఒక చిరాకు ఒక వాళ్ళ బాడీలో అలా వచ్చేస్తుంది. అందుకే దీన్ని మనము ఎక్కువ కూడా చేయకూడదు, తక్కువ కూడా చేయకూడదు.
okay
ఇప్పుడే మీరు ఫస్ట్ పెళ్ళికి ఆయన ఏజ్ చెప్పలేదు ఆయనది, కానీ ఏంటంటే నార్మల్ ఏం చేస్తారంటే పెళ్ళికి మొదలే వాళ్ళు ఓ అలా ఏంటంటే ఎన్నిసార్లు అన్న చేస్తారు, ఆ టాబ్లెట్స్ వాడతారు, వాడకున్నా చేస్తారు.
అవును సార్, అవును సార్,
కానీ ఏంటంటే తర్వాత వాళ్ళు చేయరు, మరి ఆ అమ్మాయికి అలవాటు అయిపోతుంది.
అవును అవును
అది అలవాటు అలవాటు అయిపోయిన తర్వాత ఇక అమ్మాయి ఏమంటుందంటే నాకు అదే కావాలంటది. ఇప్పుడు ఏం చేస్తారు మీరు, ఫస్ట్ బిర్యానీ అలవాటు చేసిర్రు, ఇప్పుడు మళ్ళీ పప్పు ఇస్తే రైస్ పప్పు ఇస్తే నడవదు. ఇక ఆమె ఇక టెన్షన్లు వస్తుంది, ఇక గొడవలు అవుతాయి, నువ్వు ముందులే.
కరెక్టే సార్.
అతను నార్మలే, కానీ అతనికి అతిగా ఇచ్చిన తర్వాత ప్రాబ్లం అయింది. అలాగే విదేశాల్లో ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీని ఇక్కడ వదిలేసి వెళ్తారు, వాళ్ళు అక్కడ చేయలేరు. అది వదిలేసినా కూడా ఇరిటేషన్ లెవెల్స్ పెరుగుతాయి, మళ్ళీ మ్యాన్ హార్మోనల్ లెవెల్స్ అవన్నీ డిస్టర్బ్ అవుతాయి. అలాంటప్పుడు కూడా ఈ ప్రాబ్లమ్స్ అవుతాయి. అందుకనే అతిగా సెక్స్ చేయకూడదు. అసలు సెక్స్ చేయకుండా ఉంటే కూడా ప్రాబ్లమే. దీన్ని బ్యాలెన్స్డ్ తీసుకొని వెళ్ళాలి. అడ్వైజబుల్ ఏదైతే ఉంటుందో అంటే పెళ్ళైన వాళ్ళు ఓకే డైలీ ఒకసారి ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ వరకు డైలీ ఆల్టర్నేట్ డే చేసుకోవచ్చు. కానీ weekly once, at least weekly once, okay weekly twice, ఇది మన ఏజ్ని బట్టి డిసైడ్ చేసుకోవచ్చు మ్యాక్సిమం.
సార్, నా పెళ్ళి అయ్యి మూడు సంవత్సరాలకు నేను దుబాయ్కి వెళ్ళిపోయినా. దుబాయ్ నుంచి ఎయిట్ ఇయర్స్ తర్వాత తిరిగి వచ్చాను ఇండియాకి. వచ్చిన తర్వాత నా వైఫ్ తోటి నేను సెక్స్ చేయలేకపోతున్నాను, నాకు అంగ సమస్య వచ్చింది, ఎందువల్ల వచ్చింది?
ఇప్పుడు ఇది చాలా మంచి ప్రశ్న. విదేశాల్లో ఉన్న వాళ్ళకు, మన తెలుగు రాష్ట్రాల నుంచి విదేశాలకు చాలా మంది వెళ్తున్నారు జాబ్ కొరకు.
అవును సార్,
వాళ్ళకు అంటే అర్నింగ్ కావాలి, వాళ్ళకు ఏంటంటే ఇల్లు ఇక్కడ జాబ్స్ దొరకకపోవడం వలన వాళ్ళు అక్కడ వెళ్తారు. లేకపోతే చాలా చాలా టాలెంటెడ్ పర్సన్స్ ఉంటారు, వాళ్ళు అక్కడ అబ్జర్వ్ అవుతారు.
ఓకే.
విదేశాల్లో యుఎస్ కానివ్వండి, కువైత్, ఇంకా దుబాయ్, ఖతర్, ఈ ప్లేసెస్లో, సౌదీ, ఈ ప్లేసెస్ మన తెలుగు రాష్ట్రాల నుంచి చాలా మంది వెళ్తున్నారు. వాళ్ళకు ఏంటంటే యూజువలీ అప్పుడప్పుడు వాళ్ళ ఫ్యామిలీ వీసా ఉండదు, వాళ్ళు ఒక్కళ్ళే వెళ్ళాల్సి వస్తుంది. ఫ్యామిలీని ఇక్కడ వదిలేసి వాళ్ళు అక్కడ వెళ్తారు. అక్కడ ఎంత కష్టపడతారంటే అక్కడ టెంపర్మెంట్, అక్కడ టెంపరేచర్ అండ్ అడ్జస్ట్ చేయాలి, అక్కడ వివిధ రకాల అంటే లాంగ్వేజెస్ ఉంటాయి, వాళ్ళని అడాప్ట్ చేయాలి, స్ట్రెస్ లెవెల్స్ చాలా ఉంటాయి.
ఓకే.
ఈ స్ట్రెస్ లెవెల్స్ అంతా తీసుకున్న తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్లకు దేవుడు ఏంటంటే పార్ట్నర్ పెట్టాడు, the best, stress free అయిపోతారు.
okay.
కానీ అప్పుడు వీళ్ళకు అక్కడ ఉండరు, వాళ్ళ వైఫ్ ఇక్కడ ఉంటుంది, వాళ్ళు అక్కడ ఒంటరిగా ఉంటారు, వాళ్ళకి అవన్నీ అలవాటు ఉండరు.
అవును అవును అవును
ప్రతి ఒక్క వాళ్ళు ఏంటంటే దీనిని అటు పోవడం ఇటు పోవడం, వేరే స్త్రీలతో ఉండడం, అది అక్రమ సంబంధంలో పెట్టడం నార్మల్ చేయరు, అది తక్కువ మంది ఉంటారు.
అవును అవును సార్.
ఇప్పుడు ఎవరైతే వాళ్ళ వైఫ్కి ఏమంటారు అంకితమై ఉంటారో వాళ్ళు అక్కడ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. నేచురల్ కోరికలతో వస్తాయి, హార్మోన్స్ ఉంటాయి, ఉత్పత్తి అవుతాయి, erection వస్తుంది, అంగం గట్టిగా పడుతుంది. మరి ఎలా ఎలా పార్టిసిపేట్ చేయాలి? చాలామంది ఏంటంటే హస్తప్రయోగం లాంటి అలవాట్లు వెళ్ళిపోతారు. ఇక వాళ్ళకు హస్తప్రయోగం చేస్తారు, దాని తర్వాత ఒక రకమైన అది అది వచ్చేస్తుంది ఆలోచన, నేను తప్పు చేస్తున్నాను అంటే ఇది ఆలోచన వస్తుంది, దానివల్ల కొంచెం స్ట్రై ష్రింక్ అయ్యేది, ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఓకే.
మళ్ళీ వాళ్ళు సిగరెట్ అలవాటులు అవి ఇవి చాలా పెంచుకుంటారు, ఇంకా ఒంటరిగా ఉంటారు కదా, పని చేస్తారు, సాయంత్రం పూట ఎవరు ఉండరు, ఒంటరిగా ఉంటారు, ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి.
అవును సార్.
అందుకనే ఎప్పుడైతే వాళ్ళు అక్కడ ఒక టైం గడిపి ఇంటికి వస్తారు, ఇక్కడికి కొత్తగా అయిపోతుంది, మర్చిపోతారు, అంటే డీకోడ్ అయిపోద్ది. ఎందుకంటే అది ఎలాగ అంటే బాడీ ఏంటంటే కలుస్తుంటే వాళ్ళకు అలవాటు ఉంటుంది, వాళ్ళు వదిలేస్తారు.
రెగ్యులర్గా ఉంటే అలవాటు ఉంటుంది. అవును.
అలా పార్టిసిపేట్ అవ్వకపోతే మొత్తం వదిలేస్తే కూడా చేయడం ఈ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి.
Okay
అందుకే ఏంటంటే అతిగా చేయడం వలన కూడా ప్రాబ్లం వస్తుంది, అసలు వదిలేస్తే కూడా ప్రాబ్లం వస్తుంది. వీళ్ళు సెకండ్ కేటగిరీలో వస్తారు, అంటే వీళ్ళు వదిలేస్తారు, వీళ్ళు కలిసి కలవడం వదిలేస్తారు.
okay
అందుకే వీళ్ళకు ఈ హార్మోన్స్ ఉత్పత్తి కావు, కొంచెం డిస్టర్బ్ అయ్యి ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇలాంటి వాళ్ళు ఎవరికైతే ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, విదేశాల్లో ఉండి వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళ వైఫ్ని వాళ్ళు సాటిస్ఫై చేయలేకపోతున్నారు, త్రీ ఫోర్ మంత్స్లో వాళ్ళు ఇప్పుడు రెడీ అయిపోయి అక్కడ నుంచి విదేశాల నుంచి ఇంటికైతే వాళ్ళు వస్తున్నారు కదా, అలాంటి వాళ్ళు కూడా మెడిసిన్స్ మా దగ్గర నుంచి తెప్పించుకోవచ్చు కొరియర్ ద్వారా. మెడిసిన్స్ use చేసి ఫిట్ అయ్యి మీరు ఇంటికి రండి, వచ్చి హ్యాపీ లైఫ్ మంచిగా ఉండండి.
okay
Unani medicines the best medicines, ఒక్క సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఈ మెడిసిన్స్ మీరు వాడొచ్చు. Three to four months course ఉంటుంది. ఇది వాడిన తర్వాత మీ లైంగిక సమస్యలు అన్నీ క్యూర్ అయిపోతాయి. విదేశాల నుంచి అక్కడ వాడి ఇక్కడ ఫిట్ అయ్యి రండి మీరు.
thank you sir, చాలా మంచి సలహా సలహాలు ఇచ్చారు ప్రేక్షకులకు. ఇంకా మరిన్ని ఇంకా రావాలని కోరుకుంటున్నాము. Thank you.
Thank you.